ఏడుకొండల చరిత్ర తెలియని వ్యక్తి జగన్ అని, హిందువులంటే జగన్మోహన్ రెడ్డికి చిన్న చూపు అని, అయ్యప్ప దీక్షలను చేసేవారని సూపర్ స్వామి అని జగన్ చెప్పడం హాస్యాస్పదమని, రాష్ట్రంలో నిర్మించిన హిందూ దేవాలయాల్లో ఒక్క ఆలయానికైనా జగన్ తన సొంత నిధుల్లో ఒక్క రూపాయైనా వెచ్చించాడా అని బీజేపీ రాష్ట్ర అధికార ప్రతినిధి భానుప్రకాష్ రెడ్డి మండిపడ్డారు. రాష్ట్రంలో నిర్మించిన హిందూ దేవాలయాల్లో ఒక్క ఆలయానికైనా జగన్ తన సొంత నిధుల్లో ఒక్క రూపాయి అయినా వెచ్చించాడా అని ప్రశ్నించారు. శ్రీ వెంకటేశ్వర స్వామి చరిత్ర, అహల్యాబాయి చరిత్రను తెలిపే రెండు పుస్తకాలను జగన్కి పంపిస్తున్నానని అన్నారు. భూమన కరుణాకర్ రెడ్డి ఓ నాస్తికుడని, విగ్రహాలను చెప్పుతో కొడతానన్న వ్యక్తి భూమన అని మండిపడ్డారు. సత్య హరిశ్చంద్రుడికి మించిన డ్రామా భూమన తిరుమలలో ఆడాడని మండిపడ్డారు. భూమన శ్రీవారి పుష్కరిణిలో మునగడం వల్ల అది అపవిత్రమైందని, శ్రీవారి పుష్కరిణిని శుద్ధి చేయాలని చెప్పారు. నందికి పందికి తేడా తెలియని వ్యక్తి పొన్నవోలు సుధాకర్ అని చెప్పారు. నెయ్యిలో S value nineteen point three seven ఉండాలన్న విషయం సుధాకర్కు తెలుసా అని ప్రశ్నించారు. ఎన్డీడీబీ అంటే ఏంటో పొన్నవోలు చెప్పగలడా అని పేర్కొన్నారు. పొన్నవోలు న్యాయవాది కాదు, న్యాయ విద్యను అభ్యసించలేదని తెలిపారు. కూటమి ప్రభుత్వంలో నెయ్యిలోని ఎస్ వాల్యూ విలువ తొంభై ఏడు పాయింట్ రెండు ఒకటి ఉందని పేర్కొన్నారు. జగన్మోహన్ రెడ్డి, ధర్మారెడ్డి, వైవి సుబ్బారెడ్డి, భూమన కరుణాకర్ రెడ్డి, పొన్నవోలు సుధాకర్లు తిరుమలకి రావాలని, శ్రీవారి ఆలయం ముందు నిలబడి కోట్లాది మంది హిందువులకు క్షమాపణ చెప్పాలని డిమాండ్ చేశారు. భూమనపై కేసులు పెట్టడాన్ని స్వాగతిస్తున్నామని, తిరుమలలో ఎవరు రాజకీయాలు మాట్లాడినా కేసులు పెట్టాలని తెలిపారు.
ఆయన ఎంతసేపు మొన్న అన్నాడు ఏదో సూపర్ స్వామి అంట. ఏందయ్యా సూపర్ స్వామి? అయ్యా జగన్మోహన్ రెడ్డి గురుస్వామి అంటారయ్యా, గురుస్వామి అంటారు. అయ్యప్ప దీక్షలు చేస్తే గురుస్వామి అంటారు. గురుస్వామికి సూపర్ స్వామికి తెలియంది తేడా తెలియని నువ్వు హిందూ ధర్మం గురించి, హిందూ దేవాలయాల గురించి మాట్లాడతావయ్యా నువ్వు? అక్కడ సూపర్ స్వామిని ఒకటి నేసినావు, ఇంకో సూపర్ మ్యాన్ ఒకటి నేసినావు, ఇద్దరు చైర్మన్ లేసినావు టీటీడీలో. వీళ్ళందరికీ సూపర్ ఈవోని ఒకటి నేసినావు ధర్మారెడ్డిని. ముగ్గురు కలిసి ఐదు సంవత్సరాల కొండని, తిరుమల పవిత్రతని దిగజార్చుంటే ఆయన మాట్లాడా మొన్న ఏడో టీవీలో చూశాను నేను ఒక ఇంటర్వ్యూలో, నేను గుళ్ళు కట్టించినాను, నా నా హయాంలో కురుక్షేత్రంలో, కన్యాకుమారిలో, జమ్మూలో అంత గుళ్ళు కట్టి నీ జోబీ నుంచి ఒక రూపాయినా తీసావా? జగన్మోహన్ రెడ్డి నుంచి జోబీ నుంచి ఒక రూపాయినా తీసి హిందూ దేవాలయాలకి ఐదు సంవత్సరాల కాలంలో నువ్వేమన్నా డొనేషన్ ఇచ్చినావా? ఒక రసీదు చూపించమని చెప్పండి. ఒక రసీదు, ఒకటి ఏదైనా సరే ఒక రసీదు చూపించమని చెప్పండి. వెంకటేశ్వర స్వామి డబ్బుతో కట్టి, స్వామివారి సొమ్ముతో కట్టి నువ్వు సోకులు చేసుకొని చెప్తావు నువ్వు జగన్మోహన్ రెడ్డి నువ్వు. ఇది చాలా దారుణమైన విషయం. టీటీడీ బడ్జెట్లోనే హిందూ ధార్మిక కార్యక్రమాలు ఖర్చు పెట్టాలని చెప్పి మాకు మాకు బడ్జెట్లో ఉంది దాంట్లో. కాబట్టి మీరు ఐదుగురు తిరుమలకు వచ్చి అఖిలాండం దగ్గర సాష్టాంగ ప్రణామం చేసి భగవంతుడికి తప్పు అయిపోయింది, మేము మాట్లాడిన తప్పు, మా దగ్గర రికార్డులన్నీ ఉన్నా కూడా మా కళ్ళు సరిగా కనపడలేదు, సరిగా వినపడలేదు, వెంకటేశ్వర స్వామి పట్ల అపచారం చేశామని చెప్పి బహిరంగ క్షమాపణ చెప్పండి. రాబో రోజుల్లో ఇప్పటికే మన గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు దీని మీద సిట్ బృందాన్ని వేయడం జరిగింది. ఈ బృందం ఈ రోజే రేపు దానికి పూర్తి స్థాయిలో ఎవరెవరు కమిటీ మెంబర్స్ దాంట్లో ఎవరెవరు ఇన్వెస్టిగేషన్ ఆఫీసర్సో పూర్తి వివరాలు ముఖ్యమంత్రి గారు తెలియజేస్తారు. రాబో రోజుల్లో దీంట్లో పాత్రధారులు, సూత్రధారులు, లబ్ధిదారులు ఉద్దేశపూర్వకంగా చేశారా, కలిపారా, కల్పించారా, ఎవరు కలిపారు, ఎవరు కల్పించారు, అన్ని వివరాలు వస్తాయి. కాబట్టి నిన్న ఆడినటువంటి ఈ కరుణాకర్ రెడ్డి డ్రామాకి ఆ గుడితో పాటు దయచేసి టీటీడీ అధికారులు పుష్కర్ని కూడా సంప్రోక్షణ చేయండి, అఖిలానంద్ దగ్గర కూడా సంప్రోక్షణ చేయండి. ఎందుకంటే ఒక అసత్యాలకు నిలయంగా మార్చొద్దండి.